భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కషాయాలు చూసినప్పుడు. చెరసాలలో వేసిన తన దేహమంత గాయాలతో నిండిన, చెరసాలలో వేసిన తన దేహమంత గాయాలతో నిండిన, పాడి కీర్తించి పౌలు సీలాలు కొనియాడే, పాడి కీర్తించి పౌలు సీలాలు కొనియాడే, భూకంపం కలగలేదా ఓ భక్తుడా, భూకంపం కలగలేదా, భూకంపం కలగలేదా ఓ భక్తుడా, భూకంపం కలగలేదా. భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా? ఆ భక్తులు ముగ్గురు చెర నుండి విడుదల కాలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూచినప్పుడు. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్ని గుండంలో వేసి, పట్టి బంధించి రాజు అగ్ని గుండంలో వేసి, నాలుగవ వాడు ఉండలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడు ఉండలేదా, నాలుగవ వాడు ఉండలేదా ఓ భక్తుడా, నాలుగవ వాడు ఉండలేదా. భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కషాయాలు చూసినప్పుడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కషాయాలు చూసినప్పుడు. ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండిన, ఆస్తి అంతా పోయినా తన దేహమంతా కురుపులతో నిండిన, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి, అన్నీ ఇచ్చిన తండ్రి అన్నీ తీసుకుపోయి, అని యోబు పలకలేదా ఓ భక్తుడా, అని యోబు పలకలేదా, అని యోబు పలకలేదా ఓ భక్తుడా, అని యోబు పలకలేదా. భయము చెందకు భక్తుడా, ఈ మాయలో కషాయాలు చూసినప్పుడు.
భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. భయము చెందకు నీకు జయము దయచేయువా, భయము చెందకు నీకు జయము దయచేయువాడు. దేవుడే యెహోవాయున్నాడు, నీ సాయములకు దేవుడే సంగయున్నాడు. దేవుడే యెహోవాయున్నాడు, నీ సాయములకు దేవుడే సంగయున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయాలోక ఛాయలు చూచినప్పుడు. హల్లెలూయా.
హల్లెలూయా.